నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, జీవితంలో మీకు కావలసినది ఏదైనా manifest చేయడానికి చాలా శక్తివంతమైన visualisation technique గురించి. ఈ టెక్నిక్ ఒక వారం లేదా అంతకంటే తక్కువ సమయం పడుతుంది. ఈ సీక్రెట్ టెక్నిక్ చాలా సులభంగా మరియు సరదాగా ఉంటుంది. మీరు మీ జీవితంలో కొన్ని పెద్ద లక్ష్యాలను అప్రయత్నంగా manifest చేయాలనుకుంటే మీరు ఈ వీడియోను చివరి వరకు తప్పక వినండి, ఎందుకంటే ఇది మీకు కావలసిన అన్ని విషయాలను పొందడంలో మీకు సహాయపడుతుంది. కానీ ప్రారంభించడానికి ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకన్ని నొక్కండి. తద్వారా మీరు ఈ ఛానల్ నుండి మరిన్ని వీడియోలను చూడవచ్చు అని నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఈ వీడియోలో చాలామందికి తెలియని ఒక ట్రిక్ని షేర్ చేయబోతున్నాను. నేను టెక్నిక్ని మీతో పంచుకునే ముందు ఈ టెక్నిక్ ఏ సూత్రంపై పని చేస్తుందో నేను మీకు వివరించాలనుకుంటున్నాను. తద్వారా మీరు దీన్ని బాగా ఉపయోగించవచ్చు. నెవిల్ గొడ్దార్డ్ అనే అతను చెప్పారు, మీరు దేనినైతే మీ తలలో పట్టుకోగలిగితే దానిని మీరు మీ చేతిలో పట్టుకోవచ్చు. మీ మనస్సులో ఏదైనా ఆలోచన లేదా ఆలోచన రూపంలో సాధ్యమవుతుంది మరియు మీరు దానిని మీ స్వంతం చేసుకోగలిగితే అది మీ స్వంతం అవుతుంది. ఊహా చట్టం అంటే లా ఆఫ్ అజంప్షన్ చెప్పేది ఇదే. మరియు ఈ టెక్నిక్ వాస్తవానికి లా ఆఫ్ అజంప్షన్పై పనిచేస్తుంది. ఇక్కడ ఈ టెక్నిక్లో మీరు మీ కోరిక గురించి సానుకూల అంచనాలు వేస్తారు, ఎందుకంటే ఊహలు నిజాలుగా మారతాయి. మన ఊహలు నిజమని మనం నమ్మాలి. ఈ ప్రచురించబడిన సంఘంలో ఊహలు మరియు ఆలోచనలు చాలా ముఖ్యమైనవి మరియు తరచుగా చర్చింపబడతాయి. మన చర్యలు మన ఆలోచనల ఫలితం. కాబట్టి మనం మన కోరికల గురించి సానుకూల అంచనాలు చేస్తే మనం సానుకూల చర్య తీసుకుంటాము మరియు చివరికి మన కోరికలను వ్యక్తపరుస్తాము. మొదట స్టెప్ మీ కోరికను తెలుసుకోవడం.
మీ కోరిక ఏమిటో మీరే ప్రశ్నించుకోండి మరియు దానికి కారణాన్ని తెలుసుకోండి. తద్వారా మీరు దానిని స్పష్టం చేయొచ్చు. మీ కోరిక వెనుక ఉన్న కారణాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది మిమ్మల్ని మీరు బాగా అర్థం చేసుకోవడానికి మరియు మీ ఊహను మెరుగ్గా ఉపయోగించుకోవడానికి సహాయపడుతుంది. మీకు చాలా కోరికలు ఉండవచ్చు, కానీ ఇక్కడ మీకు ఏది ఉత్తమమో మీరు నిర్ణయించుకోవాలి. ఇక్కడే మీరు గందరగోళానికి గురవుతారు. కానీ నేను మీకు చెప్పినట్లు మీరు మీ ప్రతి కోరికకు కారణాన్ని తెలుసుకోవాలి. తద్వారా మీరు ఉత్తమ నిర్ణయం తీసుకోవచ్చు. మీరు డబ్బును ప్రచురించాలనుకుంటున్నారని అనుకుందాం. మీరు డబ్బును ఎందుకు manifest చేయాలనుకుంటున్నారు? మీరు మీ డబ్బు దేనికి ఖర్చు చేయాలనుకుంటున్నారు? మీరు manifest చేయాలనుకుంటున్న డబ్బును ఉపయోగించి మీరు ఏమి కొనుగోలు చేయాలనుకుంటున్నారు? ఇలా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అప్పుడు మీకు మీ లైఫ్లో కావలసిన ముఖ్యమైనది ఏమిటి అని మీకు స్పష్టమవుతుంది. మీరు మీ కోరికను ఎలా వ్యక్తీకరిస్తారన్నది కీలకం, ఎందుకంటే ఇది మీ కోరికలను మరింత కనుగొనడానికి మీకు సహాయపడుతుంది. మీరు డబ్బును manifest చేయాలనుకుంటున్నారు అంటే మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారా, లేదా మీరు కారు కొనాలనుకుంటున్నారా, లేదా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారా? మీరు మీ కోరికల వివరాలను పరిశీలించాలి మరియు ప్రతి అంశం నుండి తనిఖీ చేయాలి. ఈ పద్ధతిని ఉపయోగించి మీరు మీ కోరికలలో దేనినైనా వ్యక్తపరచవచ్చు. కానీ మీకు తెలిసినట్లుగా మీరు మీ ఆలోచనల శక్తిని ఉపయోగించి వ్యక్తపరుస్తారు. మీరు ఆలోచనలను సృష్టిస్తారు మరియు అవి వాస్తవంగా మారతాయి. మీరు ఒకే సమయంలో అనేక విషయాలను వ్యక్తీకరించడానికి ప్రయత్నించినప్పుడు మీ మనస్సు గందరగోళానికి గురవుతుంది. నాకు డబ్బు కావాలి అంటారు ఒకసారి, ఇంకో మళ్ళీ వెంటనే నాకు ఉద్యోగం కావాలి అంటారు, మళ్ళీ నాకు ఇలాంటి వాళ్ళ ప్రేమ కావాలి అని ఆరాటపడతారు, మళ్ళీ నాకు సొంతంగా ఒక ఇల్లు కావాలి అని manifest చేసుకుంటారు. ఇలా అన్నీ ఒకదాని వెంట ఒకటి ఇమీడియట్గా మీరు manifest చేయాలి అని అనుకున్నప్పుడు ఇవన్నీ మీ మనసును కలవరపరుస్తాయి. కాబట్టి మీరు ఒక సమయంలో ఒక కోరికను వ్యక్తీకరించడానికి ఈ సాంకేతికతను ఉపయోగించాలి మరియు మీ కోరికలలో ఒకటి manifest అయిన తర్వాత మీ సమయం తీసుకొని నెక్స్ట్ మేనిఫెస్టేషన్కి తయారవ్వాలి. సో ఒకటైన తర్వాత ఇంకొకటి చేయాలి.
సో ఇప్పుడు మీరు ఏం manifest చేయాలనుకుంటున్నారో దాని మొదటి కోరిక ఏమిటో మీరు నిర్ణయించుకోవాలి మరియు మీరు దాన్ని తనిఖీ చేయడం ద్వారా స్పష్టం చేయాలి. మీ కోరికను వ్యక్తపరచడంలో ఇది మొదటి అడుగు. సో ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ స్టెప్ వచ్చేసి మీరు రాయడం, మీ కోరికలను రాయడం, అఫర్మేషన్స్ ద్వారా రాయడం. ఒక పేపర్ తీసుకుని దాని మీద మీరు అఫర్మేషన్స్ రాయండి. అంటే మీ కోరికల యొక్క పాజిటివ్గా ఆల్రెడీ జరిగినట్లు దాని గురించి కొన్ని సెంటెన్సెస్ రాయండి. నార్మల్ పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదా కలర్ కలర్గా స్టిక్కీ నోట్స్ వస్తాయి కదండి, దానినైనా తీసుకోవచ్చు. దాని మీద మీరు అఫర్మేషన్స్ రాసుకోవాలి. సో ఈ అఫర్మేషన్స్ ఎలా రాయాలి అని ఇప్పుడు చెప్తాను. మీ కోరిక, manifest చేసుకున్న కోరిక ఆల్రెడీ జరిగినట్టు మైండ్లో మీరు పెట్టుకోండి. మీకు ఆల్రెడీ జరిగింది, సో మీరు దానిలోనే జీవిస్తున్నారు అని ఊహించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు సపోజ్ ఒక 50,000 అమౌంట్ కావాలి అని manifest చేసుకున్నారు అనుకుందాం. అలాంటప్పుడు మీరు ఏం రాయాలంటే, నేను మనీని manifest చేసుకున్నాను, నేను manifest చేసుకున్న 50,000 డబ్బులు, 50,000 రూపాయలు నాకు నా అకౌంట్లో చేరింది. ఇలా పాజిటివ్గా ఆల్రెడీ దక్కినట్లు రాసుకోండి. సపోజ్ మీరు జాబ్ని manifest చేసుకున్నట్లయితే దాన్ని మీరు ఎలా రాయాలంటే, నేను కోరుకున్న జాబ్ నాకు దొరికినందుకు thank you అని రాసుకోండి. గ్రాటిట్యూడ్ చెప్పినట్లు స్టిక్కీ నోట్స్ మీద రాసుకోండి. ఈ అఫర్మేషన్స్ని మనం ఎందుకు రాస్తాము అంటే, మన మైండ్కి మనం నమ్మించాలి. ఇది పదే పదే చూస్తున్నప్పుడు మన మైండ్కి ఆల్రెడీ ఇది జరిగింది, ఆల్రెడీ ఇది జరిగింది అని నమ్మేలా చేస్తున్నాం. మన సబ్కాన్షియస్ మైండ్కి ఇది నమ్మినట్లయితే అది యూనివర్స్కు చేరుతుంది మరియు యూనివర్స్కు చేరినట్లయితే మనకు మన మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఈ అఫర్మేషన్స్ని మీరు మీ ఫోన్లో వాల్పేపర్లా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీరు ఫోన్ని అప్పుడప్పుడు చూస్తుంటారు. సో ఓపెన్ చేసిన ప్రతిసారి మీకు ఏం కావాలో మీరు manifest చేసుకున్నది పాజిటివ్గా ప్రజెంట్ టెన్స్లో గ్రాటిట్యూడ్ చెప్పి రాసుకున్నప్పుడు పదే పదే చూస్తూ ఉంటారు. సో అదొక వే. ఇంకొకటి వచ్చి మీ బాత్రూంలో మిర్రర్కి స్టిక్ చేయొచ్చు, లేదా మీ రూమ్లో ఎక్కడైనా మీరు పదే పదే చూస్తున్న ప్లేస్లో పెట్టచ్చు, లేదా మీ వర్క్ ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు.
ఇది ఎందుకు చేస్తామంటే మన మైండ్ని, మన సబ్కాన్షియస్ మైండ్ని ప్రిపేర్ చేస్తున్నాము. అంటే అది బిలీవ్ చేసేలా చేస్తున్నాము. మనం అనుకున్నది ఇది మనకు జరిగింది, ఇది జరిగింది అని మనం పదే పదే అది చూస్తున్నప్పుడు మన మైండ్ నుండి సబ్కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది, సబ్కాన్షియస్ మైండ్ నుంచి యూనివర్స్కు రీచ్ అవుతుంది, యూనివర్స్ నుండి మనకు రీచ్ అవుతుంది. ఇలా చేయలేకపోతే మీరు ఇంకొక పని కూడా చేయొచ్చు. రోజు ఒక డైరీ పెట్టుకుని అందులో కూడా రోజు మీకు వీలున్నప్పుడంతా ఇది ఒక సెంటెన్స్ రాస్తూ ఉండొచ్చు, లేదా ఒక జర్నల్ పెట్టుకుని రోజు దీంట్లో రాస్తూ ఉండొచ్చు. ఇలా రోజు రాయడం వల్ల కూడా మనం మేనిఫెస్టేషన్ ఏముందో అది మన మైండ్లో ప్రింట్ అవుతుంది. ఈ అఫర్మేషన్స్తో పాటు మనం విజువలైజేషన్స్ కూడా కలుపుకోవాలి. ఈ విజువలైజేషన్స్ అనేవి చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం manifest చేసుకున్న దాన్ని మనం విజువలైజ్ చేసినప్పుడు, దాంతోపాటు ఈ అఫర్మేషన్స్ని కూడా కలుపుకున్నప్పుడు అది ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది, మన మేనిఫెస్టేషన్స్ మనకు తొందరగా దక్కడానికి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఈ అఫర్మేషన్స్ని విజువలైజేషన్స్ని ఎలా మనం మిక్స్ చేయాలి, ఎలా అనుకోవచ్చు అని చెప్తాను వినండి. ఇది చాలా సింపుల్. ఇక్కడ మీరేం చేయాలంటే మీ మేనిఫెస్టేషన్, మీ యొక్క కోరిక మేనిఫెస్టేషన్ ఏముందో ఆ దాన్ని మీ మైండ్లో రియల్గా జరిగినట్లు ఇమాజిన్ చేసుకోండి. ఇది మీరు ఒక రోజులో ఎన్నిసార్లైనా చేయొచ్చు, ఏ టైంలోనైనా చేయొచ్చు ఈ ఇమాజినేషన్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చాలా ఎక్కువ అమౌంట్ డబ్బులు manifest చేస్తున్నారనుకోండి. అప్పుడు మీరు ఎలా ఇమాజిన్ చేసుకోవాలంటే, మీ ఫోన్కు ఒక మెసేజ్ వచ్చింది, మీరు ఆ మెసేజ్ని ఓపెన్ చేశారు, మీరు ఆ మెసేజ్ని ఓపెన్ చేయగానే మీ ఫేస్ వెలిగిపోతుంది, ఎందుకంటే మీ అకౌంట్కు మీరు కోరుకున్న 50,000 రూపాయలు వచ్చి పడ్డాయి. ఇప్పుడు మీరు మీ డెబిట్ కార్డ్ తీసుకొని షాపింగ్కి వెళ్ళొచ్చు, మీకు ఏం కావాలంటే అది మీరు కొనుక్కోవచ్చు, మీ బిల్స్ అన్నీ పే చేసేసారు, మీకు ఫేవరెట్ క్లబ్కి వెళ్ళారు, మీ ఫేవరెట్ మూవీకి వెళ్ళారు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటివి ఇమాజిన్ చేసుకోవాలి రియల్గా జరిగినట్లు. అండ్ అది అప్పుడు ఇలా ఇమాజిన్ చేసుకున్నప్పుడు మీ మైండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ ఫీలింగ్ అనేది ఈ ఒక ప్రాసెస్లో చాలా ఇంపార్టెంట్. మనకు కావాల్సిన డబ్బులు మనకు వస్తే మనం ఏం చేస్తాం, అది చేసినందుకు మన ఫీలింగ్ ఎలా ఉంది అంటే ఆ హ్యాపీనెస్. సో ఆ హ్యాపీనెస్ని ఇక్కడ రియల్గా ఫీల్ చేసామంటే అప్పుడు ఇది visualisation అని అర్థం. మీకు ఏమైనా డౌట్లుంటే లేదా మీకు ఏమైనా నెగటివ్ థాట్స్ ఉంటే, ఇది జరుగుతుందా జరగదు ఏమోలే, మనం విజువలైజ్ చేసుకుందాం, manifest చేసుకుందాం అంటూ చేశారంటే మీకు ఈ మేనిఫెస్టేషన్ ఖచ్చితంగా మీకు జరగదు. సో పాజిటివిటీ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ ప్రాసెస్లో. రోజులో మీరు ఎన్నిసార్లైనా ఇలా విజువలైజేషన్ చేసుకోవచ్చు. ప్రతిసారి మీరు విజువలైజేషన్ చేసుకున్నప్పుడు కనీసం ఒక 10 నిమిషాలు ఇలా విజువలైజ్ చేయండి. ఆ సీన్ మీ మైండ్లో రావాలి. లైక్ మీరు ఏమైతే రాసుకున్నారో అవంతా కూడా రియల్గా జరిగినట్టు అఫర్మేషన్స్ రాశారు కదా, ఆ రాసిన అఫర్మేషన్స్ అంతా కూడా మీ మైండ్లో రియల్గా జరుగుతున్నట్టు సీన్ రావాలి. మళ్ళీ మళ్ళీ మీరు ఆ సీన్ని లోడ్ చేస్తూ ఉండాలి with full of emotions and feelings. ఇలా చేస్తూ ఉంటే మీ మైండ్ దాన్ని నమ్ముతుంది. మీ మైండ్ దాన్ని నమ్మినప్పుడు అది రియల్ అవుతుంది. మీ ఒక డిజైర్ వచ్చి మీ ఒక విష్, మీ మేనిఫెస్టేషన్ యూనివర్స్కి చేరుతుంది, యూనివర్స్ నుంచి మీకు చేరుతుంది. అయితే మీరు ఇలా విజువలైజ్ చేసుకునేటప్పుడు మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయకుండా, మీకు ఏ డిస్ట్రాక్షన్స్ లేకుండా మీరు ఒక్కరే కూర్చుని ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని ఇవంతా మీరు రాసుకున్న అఫర్మేషన్స్ని రియల్గా జరుగుతున్నట్టు మీరు విజువలైజ్ చేసుకోండి. ఎందుకంటే డిస్ట్రాక్షన్స్ ఉంటే మీకు ఆ ఫీలింగ్తో పాటు, ఆ ఎమోషన్స్తో పాటు విజువలైజ్ చేసుకోలేరు. కొంతమంది అడుగుతారు, ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎలా మనం యాడ్ చేయగలము విజువలైజేషన్లో అని. దానికి మీరు మిమ్మల్ని మీరే కొన్ని క్వశ్చన్స్ అడుక్కోండి. అంటే ఎలా అంటే, సడన్గా మీ ఫోన్లో ఒక మెసేజ్ వచ్చింది, అదేంటని మీరు ఓపెన్ చేసి చూశారు. అక్కడ మీ అకౌంట్లో 50,000 రూపీస్ వచ్చాయి, క్రెడిట్ అయ్యాయి. ఇది చూడంగానే మీ ఫేస్ ఎలా ఉంటుంది, మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది, దానిని ఇమాజిన్ చేసుకోండి. మీ అప్పులన్నీ ఆ డబ్బులతో మీరు పే చేసేసారు, అప్పులన్నీ తీర్చేశారు, అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది. మళ్ళీ మీ బిల్స్ అన్నీ పే చేసేసారు, మీకు ఏం కావాలంటే అవన్నీ కొనుక్కున్నారు. ఇవన్నీ చేసిన తర్వాత మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, రియల్గా ఎలా ఉంటాయి, దానిని ఇప్పుడు మీరు ఇమాజిన్ చేసుకోండి మైండ్లో. అదే విజువలైజేషన్. మీరు మీ మైండ్లో ఏదైనా ఇమాజిన్ చేసుకుంటే దాన్ని అలాగే మీ లైఫ్లోకి తేవచ్చు. అంటే మీ మైండ్లో ఏమనుకుంటే అది మీ లైఫ్లో జరుగుతుంది. కాబట్టి మన లైఫ్లో జరిగేది ప్రతి ఒక్కటి మన మైండ్లో జరుగుతున్నదే. మన చుట్టూ ఉన్న జనాలు కూడా, మన వ్యక్తులు కూడా మన మైండ్లో నుండి మనం అనుకునే దాని వల్ల ప్రభావం వల్లనే. సో మనం మన ప్రపంచాన్ని మనమే డిజైన్ చేసుకోవచ్చు. మన లైఫ్లో జరుగుతున్న ప్రతి ఒక్క ఇన్సిడెంట్స్ మన మైండ్ యొక్క థాట్స్ వల్లనే జరుగుతుంది. మన లైఫ్కి మనమే మాస్టర్, మన వరల్డ్కి మనమే మాస్టర్.
మన హోల్ లైఫ్ మన థాట్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. మన లైఫ్లో జరిగే ప్రతి ఒక్క సంఘటన కూడా మన థాట్స్ యొక్క ప్రభావం వల్లనే జరుగుతుంది. సో మనం అనుకున్నది మనం manifest అయ్యింది అని మనం నమ్మాలి. అది ఇంకా జరగకపోయినా మన మేనిఫెస్టేషన్ జరిగినట్టే మనం జీవించాలి. అప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్కి అదే రీచ్ అవుతుంది. సో స్టిక్కీ నోట్స్ తీసుకోండి. మీ డిజైర్స్, మీ విషెస్, మీ కోరికలు ఏమున్నాయో దాని మీద రాయండి. అది మీ ఇంట్లో ఎక్కడైనా మీరు రోజు చూస్తున్న ప్లేస్లో, మీ బాత్రూంలో కానీ, మీ రూమ్లో కానీ, లేదా మీ కిచెన్లో కానీ, మీ ఆఫీస్లో కానీ, మీ ఫోన్లో కానీ ఎక్కడైనా మీరు అది స్టిక్ చేసుకోండి. అప్పుడు మీరు దాన్ని పదే పదే చదువుతూ ఉంటారు. మీరు ఒక్కరే ఉన్నప్పుడు దాన్ని గట్టిగా కూడా చదువుకోవచ్చు, లేదా మైండ్లో కూడా చదువుకోవచ్చు. ఇలా చేస్తున్నప్పుడు పదే పదే ఒకే విషయం మీ మైండ్కు చెప్తూ ఉంటే అది మన సబ్కాన్షియస్ మైండ్కు ఈజీగా రీచ్ అవుతుంది. ఈ visualisation and affirmations ఉన్నాయి కదండి, ఇవి రెండు చాలా ఎఫెక్టివ్ వే మనం manifest చేసుకోవడానికి. ఈజీ కూడా, మళ్ళీ చాలా పవర్ఫుల్ కూడా. అఫర్మేషన్స్ అంటే వర్డ్స్. ఈ వర్డ్స్ని మనం మన ఇమాజినేషన్తో పాటు కలిపితే, రెండు కలిసినప్పుడు మన ఎక్స్పెక్టేషన్స్ కన్నా ఎక్కువగా జరుగుతుంది. సో మనం అటు మనం ఎక్కడ చూసినా మనం ఏమనుకుంటున్నామో అది రాసి ఉంటాం కాబట్టి అది మనకు పదే పదే కనిపిస్తూ ఉంటుంది. దానినే మనం కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉంటాం. ఇలా చేస్తున్నప్పుడు మన మేనిఫెస్టేషన్ వారం రోజులలో లేదా ఇంకా తక్కువ రోజులలోనే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనుకుంటాను. దీని గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాట్లాడదాం. Thank you.